ఓం నమో వెంకటేశాయ. టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటి అంటే తిరుమల ద్విచక్ర వాహనాలు బంద్ అన్నమాట. దాని గురించి మనం కొంచెం వివరంగా వెళ్ళినట్టయితే తిరుమలలో భక్తుల రద్దీ మార్పు లేదు, తాకిడి కొనసాగుతుంది. ఆదివారం నాడు డెబ్బై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది స్వామివారిని దర్శించుకున్నారు అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. అందులో ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఐదు మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఇక ఆ ఒక్కరోజు ఉండే ఆదాయం నాలుగు కోట్ల ఆరు లక్షలు అనమాట. ఇక దీని గురించి అంటే ఈ శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల కోసం తిరుమల ముస్తాబవుతుంది. లక్షలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి తిరుమలకు వస్తారని టీటీడీ అంచనా వేస్తోంది. దీనికి అనుగుణంగా ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేస్తోంది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు తిరుమలలో నవాహ్నిక సాలకట్ల బ్రహ్మోత్సవాలను వైభవంగా జరగనున్నాయి. అక్టోబర్ మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఎనిమిది నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు ఉంటాయన్నమాట. నాలుగవ తేదీన సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నుంచి ఆరు గంటల వరకు వేద మంత్రోచ్చారణల మధ్య ధ్వజారోహణం చేస్తారు శ్రీవారి అర్చకులు. అయితే రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ మలయప్ప స్వామి వారిని పెద్ద శేష వాహనంపై ఊరేగిస్తారు. ఐదున ఉదయం ఎనిమిది గంటలకు చిన్న శేష వాహనము, మధ్యాహ్నం ఒకటి నుంచి మూడు గంటల వరకు స్వపనము, రాత్రి ఏడు గంటలకు హంస వాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవకు ఎంతో ప్రత్యేకత ఉంది. అక్టోబర్ ఎనిమిదవ తేదీన గరుడ సేవ, ఆ రోజు గరుడ వాహనుడై దర్శనం ఇస్తారు. ఇక ఆ రోజు తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య మిగిలిన బ్రహ్మోత్సవాల రోజుల కంటే చాలా భ భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకొని గరుడ సేవ రోజైన అక్టోబర్ ఎనిమిదవ తేదీన రెండు ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహన రాకపోకలను నిదేశ నిషేధ నిషేధించింది. సరే టీటీ ఇప్పుడు టోటల్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే ఆ రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా టూ వీలర్స్ని ఈ ఘాట్ రోడ్ నుంచి నడపడం మూలాన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఆ టూ డేస్ టూ వీలర్స్ని పైకి రానివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇది ఒక రకంగా మన కోసమే అని చెప్పి మన భద్రత కోసము, మన జాగ్రత్తగా ఉండడం కోసము చెప్తున్నారు. ఈ దీనికి మన తిరుమల తిరుపతికి సంబంధించిన భక్తులందరూ సహకరించాలని చెప్పేసి తిరుమల అధికారులు సూచించారు, ఆదేశించారు అని చెప్పొచ్చు అన్నమాట.
ఇక ఈరోజు వార్త ఏంటి అంటే, ఏపీలో కొత్తగా అధికారం చేపట్టిన జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల నుంచి ప్రక్షాళన ప్రారంభమవుతుందని ప్రకటించారు. అందుకు తగినట్టుగానే కొత్తగా ఈవోగా రా శ్యామలారావును నియమించారు. అప్పటి నుంచి తిరుమలలో వైసీపీ హయాంలో పేరుకుపోయిన అవినీతి ప్రక్షాళన చేస్తున్నారు. గతంలో అలిపిరి నడక మార్గంలో వెళ్లే వారికి దర్శన టికెట్లు కేటాయించేవారు. గత ప్రభుత్వం అవి తొలగించింది. దీంతో ప్రస్తుతం ఈవో అలిపిరి నడకదారితో పాటు శ్రీవారి మెట్ల మార్గానికి కలిపి పదివేల దర్శన టికెట్లు కేటాయించే సూచనలో ఉంది యోచనలో ఉంది అన్నమాట. ఈ రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుంటారు. ఏంటి అంటే దీనిపై రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. అలిపిరి మార్గంలోన వచ్చేవారికి ఆరు వేల టికెట్లు, శ్రీవారి మెట్ల మార్గంలో వచ్చేవారికి నాలుగు వేల టికెట్లు ఇస్తారు. ప్రస్తుతం శ్రీవారి మెట్టు మార్గంలో మూడు వేల టికెట్లు ఇస్తున్నారు. దీనికి అదనంగా ఈ నాలుగు వేల టికెట్లు కేటాయిస్తారు. సామాన్య భక్తులకే ప్రాధాన్యమని చెబుతున్న టీటీడీ ఈవో లడ్డు నాణ్యత బాగోలేదని వస్తున్న వార్తలపై కూడా దృష్టి పెట్టారు. అత్యవసరంగా లడ్డు నాణ్యతను సమీక్షించి ఎక్కడెక్కడ లోపాలున్నాయో సరిచేసి భక్తులకు అత్యంత రుచికరమైన లడ్డూలను అందుబాటులోకి తెచ్చారు. ఇక కర్ణాటక నుంచి రుచికరమైన నెయ్యి. లడ్డు రుచికరంగా ఉండాలంటే నెయ్యి ఎంతో నాణ్యతగా ఉండాలి. కర్ణాటకలో Cooperative Milk Producers Federation Limited నుంచి కొనుగోలు చేసిన నెయ్యితో కూడిన లారీ తిరుమలకు బయలుదేరింది. దీనికి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. టీటీడీ ఆలయాలు, సమాచార కేంద్రాల్లో కూడా లడ్డూలను అందుబాటులోకి తెచ్చారు. ఇక విజయవాడ, రంపచోడవరం, పిఠాపురం, హైదరాబాద్, జూబ్లీహిల్స్, హిమాయత్ నగర్, ఒంటిమిట్ట తదితర ఆలయాలలో లడ్డూలను విక్రయించనున్నారు. తిరుమల నుంచి ఒక వెయ్యి యాభై ఒకటవ అవతార మహోత్సవం ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి దక్షిణ మాడవీధుల్లోని తిరుమల నంబి ఆలయంలోని వైభవంగా జరగనుంది. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఇప్పటి వరకు అందిన విషయం అని చెప్పొచ్చు. ఇక ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా కొనసాగుతుంది. ఉచిత సర్వదర్శనానికి ఐదు కంపార్ట్మెంట్లు వేచి ఉన్న భక్తులు ఇక వేచి ఉన్నారని తిరుమల తిరుపతి దేవస్థానం మనకు తెలిపిన విషయం అన్నమాట. ఉచిత సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. కాగా మూడు వందల ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం పడుతుంది. ఇక మరోవైపు టైం స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసం ఐదు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉండగా నాలుగు గంటల సమయం పడుతుంది. నిన్న సోమవారం నాడు అన్నమాట ఈ విషయము. సోమవారం నాడు యాభై ఏడు వేల మూడు వందల తొంభై భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అందులో ఇరవై వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. ఇంకా ఆ రోజు హుండీ ఆదాయం మూడు కోట్ల నలభై ఐదు లక్షలు. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమల దర్శనము నిరీక్షణ సమయము లైవ్ టీటీడీ తిరుమల ప్రత్యేక దర్శనం crowd status today waiting time, అలాగే ఈరోజు తిరుమల లైవ్ దర్శన క్రౌడ్ సెట స్టేటస్ టైమింగ్లను కనుగొనండి. ప్రతి హిందువు తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన పుణ్యక్షేత్రం తిరుమల. ఏడుకొండల పైభాగంలో వెంకటేశ్వరుడు తన భక్తులకు పవిత్ర దర్శనమిస్తాడు. వెంకటేశ్వరుని ఆశీస్సులు పొందేందుకు తిరుమలకు ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. వీలైనంత త్వరగా వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలనే భక్తులకు టీటీడీ అనేక సేవలు అందిస్తోంది. టీటీడీ సర్వదర్శనము, ప్రత్యేక ప్రవేశ దర్శనము మరియు దివ్య దర్శనం వంటి వివిధ దర్శనాలను కూడా అందిస్తుంది. టీటీడీ వారి అధికారిక వెబ్సైట్ ద్వారా దర్శన టికెట్లను బుక్ చేసుకోవడానికి ప్రజలకు కూడా అనుమతిస్తుంది. తిరుమల దర్శన సమయాలు క్రింద ఇవ్వబడ్డాయి. నేటి ప్రత్యేక పరిస్థితి అన్నమాట. ఇక మొత్తంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రత్యేక దర్శనాలను ప్లస్ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత ప్రక్షాళన చేస్తున్నట్టే చేస్తున్నారనే చెప్పొచ్చు. ఎందుకు అని అంటే ఎక్కడ చూసినా మార్పు కావాలనే ఆత్రము తిరుమల తిరుపతికి సంబంధించిన అధికారులలో మనం వీడియోస్ చేసేదాన్ని బట్టి మనకు అర్థమవుతూనే ఉంది. అందుకని చెప్పేసి ఇలాంటి మంచి వీడియోస్ అంటే తిరుమల తిరుపతి అప్డేట్స్ వెంట వెంట ఇస్తూనే ఉంటాను. దాదాపు ఎక్కడ ఒకరోజు రెండు రోజులు కూడా అంటే స్కిప్ చేయకుండా నేను పెట్టేస్తాను. ఇన్ కేస్ ఒక రెండు రోజులు అలా గ్యాప్ వచ్చినా ఆ విషయాలను కూడా ఆ వీడియోలో చెప్పేస్తాను అనమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన విషయం.